అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా పరకాలపట్న కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్ ఆవరణలో నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా పరకాల ఎమ్మెల్యే revuriprakashreddy పాల్గొన్నారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి యోగా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆరోగ్యకరమైన జీవన శైలిని అలవర్చుకోవడానికి యోగా అమూల్యమైన సాధనమని అన్నారు. మన దైనందిన జీవితంలో యోగా ముఖ్య పాత్ర పోషిస్తుంది. మానసిక ప్రశాంతతకు, శారీరక ఆరోగ్యానికి యోగా ఎంతగానో తోడ్పడుతుందని తెలిపారు. కార్యక్రమంలో ఆర్డీఓ నారాయణ, గైనకాలజిస్ట్ మౌనిక తదితరులు పాల్గొన్నారు.
yogaday సందర్భంగా ప్రతి ఒక్క యోగా సాధకుల మిత్రులందరికీ, మరి ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాలుగా ఈ పరకాల పట్టణంలో యోగా వ్యాప్తికి, ఈ ప్రాంత ప్రజల యొక్క ఆరోగ్యం గురించి కృషి చేస్తున్న సోదరుడు రాజేశ్వరరావు గారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ యోగా వలన ఉన్న ఫలితాల గురించి చాలామంది కూడా మనందరికీ వివరించడం జరిగింది. నేను కూడా ప్రత్యక్షంగా గత 4 నెలలుగా ఒక ట్యూటర్ను పెట్టుకొని రాధ అనే ఒక మేడం గారి యొక్క ఆన్లైన్లో వర్చువల్గా పెట్టుకొని గత 4 మంత్స్గా కూడా నేను కూడా యోగాలో పాల్గొంటున్నాను. అంతకుముందు ఎవ్రీడే నేను వాకింగ్ చేసేవాడిని. కొన్ని సంవత్సరాలుగా వాకింగ్ చేస్తున్నా. వాకింగ్ చేసిన దానికి యోగా చేసిన దానికి బాడీలో చాలా మార్పు రావడము, మానసికంగా శారీరకంగా ఎంతో ఒక రకమైన ప్రశాంతత, ఒక రకమైన కాన్ఫిడెన్స్, చేసే పని మీద ఏకాగ్రత, చాలా మార్పు వచ్చినాయి. ఆల్మోస్ట్ ఆల్ లాస్ట్ 4 మంత్స్ నుండి చూస్తున్నా నేను. 360 డిగ్రీస్లలో బాడీని మొత్తము మోల్డ్ చేస్తున్నారు. Almost all 40 to 50 days different different డైరెక్షన్లో, ఒకటే డైరెక్షన్ కాకుండా డిఫరెంట్, అంటే అన్ని రకాలుగా మన బాడీని మోల్డ్ చేయడానికి, బాడీని మనము ఒక రకంగా ప్రతి పార్టును, ప్రతి కణాన్ని కూడా ఒక రకంగా చెప్పాలంటే ప్రతి ఒక్క కణాన్ని కూడా మూవ్ చేసే విధంగా, దానిలో ఒక యాక్టివ్నెస్ను డెవలప్ చేసే విధంగా చేస్తున్నారు. నేను అంతకుముందు అనుకున్నాను సూర్య నమస్కారాలు చేస్తే సరిపోతుంది అనుకోని.
కానీ ఇప్పటికీ ఇంకా కొత్త కొత్త టైపులో, అంటే డిఫరెంట్ టైపులోనే బాడీని యోగా రూపేణా మోల్డ్ చేయించడం జరుగుతున్నది. It's very great. అంటే వాస్తవంగా మన సంస్కృతిలో ఉండి మన భారతదేశమైన పూర్వీకుల నుండి వచ్చిన వంశపారపరమైన అవకాశాన్ని చాలా రోజులు చాలామంది మనం గుర్తించలేదు. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ ప్రపంచమే గుర్తించింది. దేశ దేశాలలో కూడా ఈరోజు జరుగుతుంది అంటే ఈ ఎంత మంచి కార్యక్రమం అనేది కూడా ప్రత్యక్షంగా తెలిసిన వ్యక్తిగా ఒక రకం చూస్తే ఇంకా మనం అంటే ఇక్కడున్న సంఖ్యను బట్టి చూస్తే నేను ఇంకా చాలామంది వస్తారు అనుకున్నాను. కానీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి మీద మీ మీద బాధ్యత ఉన్నది. మీరు ఒక్కొక్కరు రాజేశ్వరరావు గారు కావాలి. రాజేశ్వరరావు గారు ఒక్కరే కాదు, మీరు ఒక్కొక్కరు కూడా రాజేశ్వరరావు గారు అయ్యి ఇంట్లో మన చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలలో కూడా ఉన్న వాళ్ళని కూడా వయసుతోటి సంబంధం లేదు, జెండర్ తోటి సంబంధం లేదు, మహిళలు పురుషులు ఎవరైనా చేయొచ్చు కనుక దీన్ని వ్యాప్తి చేయడానికి ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ ప్రపంచ యోగా దినోత్సవం యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.